Nellore నగరంలోని స్థానిక రూరల్ ఇన్ఛార్జ్ ఆదాల ప్రభాకర్ రెడ్డి కార్యాలయంలో టీడీపీకి రాజీనామా చేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరిన కీలక నేత, టీడీపీ రాష్ట్ర అధికార ప్రతినిధి హయత్ బాబా. టీడీపీ బలోపేతానికి గతంలో విశేషంగా కృషి చేసిన హయత్ బాబా nellore ఎంపీ ఆదాల సమక్షంలో వైసీపీ కండువా వేసుకున్న హయత్ బాబా ఆయన అనుచరులు తెలుగుదేశం పార్టీ మతతత్వ పార్టీతో పొత్తు పెట్టుకోవడానికి మేము వ్యతిరేకిస్తున్నామని పేర్కొన్న హయత్ బాబా. ఈ సందర్భంగా ఎంపీ ఆదాల ప్రభాకర్ రెడ్డి మాట్లాడుతూ ముస్లిం మైనార్టీల సంక్షేమానికి నిరంతరం పనిచేసిందన్నారు. పార్టీలో చేరిన ప్రతి ఒక్కరికి తగిన ప్రాధాన్యత ఇస్తామని ఆదాల పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో కొండ్రెడ్డి రంగారెడ్డి, లంక రామ శివారెడ్డి, నిజాముద్దీన్ మైనార్టీ నాయకులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
హయత్ బాషా గారి ఆధ్వర్యంలో 300 మంది ముస్లిం సోదరులు ఈరోజు పార్టీలో చేరడం మాకు ఎంతో ఆనందంగా ఉంది. వారి నాయకత్వంలో మనం ముస్లింలు ప్రతి ముస్లిం గడప గడప కూడా పోయి మన పార్టీ వైఖరిని వివరించి జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడు ఏదైతే మన సోదరులు హయత్ బాషా గారు చెప్పారో, జగన్మోహన్ రెడ్డి గారు వారి తండ్రి గారు కూడా ఆ రోజు 4% రిజర్వేషన్ ఇవ్వడం, అప్పటి నుంచి కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ముస్లిం పక్షపాతిగా, మైనారిటీ పక్షపాతిగా వ్యవహరించడం మీ అందరికి కూడా తెలుసు. మనకి కాంగ్రెస్ పరిపాలనలో కానీ గతంలో ఎప్పుడు కూడా Nellore లో ఒక్క సీటు కూడా ముస్లింలు, ఎందుకంటే దగ్గర దగ్గర 70-80 వేల మంది ఓటర్లు ఉండే ప్రాంతంలో ఇంతవరకు ఒక సీటు కూడా ఇవ్వని పరిస్థితుల్లో ఇప్పుడు సీటు ఇస్తే ఆ సీటును కూడా కొంతమంది బాధపడి పార్టీని వదిలిపెట్టిపోయిన పరిస్థితి కూడా ఉంది. అలాంటి తరుణంలో మాకు హయత్ బాషా గారు, వారి స్నేహితులు, వారి మిత్ర బృందం, వారి కుటుంబ సభ్యులు అందరూ కూడా ఈరోజు వచ్చి మన వైఎస్ఆర్ పార్టీకి సపోర్ట్ చేయడం చాలా చాలా ఆనందంగా ఉంది. తప్పకుండా వారికి వారు చెప్పిన కార్యక్రమాలు, వాళ్ళ కమ్యూనిటీకి సంబంధించిన ఏ కార్యక్రమం అయినా కూడా నేను తప్పకుండా చేస్తానని ఈ సందర్భంగా తెలియజేస్తూ, నేను గత 25 సంవత్సరాలుగా రాజకీయాల్లో ఉన్నాను. ఏ రోజు కూడా ఎవరిని ఇబ్బంది పెట్టలేదు, ఎలాంటి అవినీతికి పాల్పడలేదు. ఎక్కడన్నా ఎవరన్నా కేసు పెట్టుకొని వచ్చినా కూడా ఇద్దరిని కాంప్రమైజ్ చేసి పంపాము కానీ ఎవరి మీద కూడా కేసులు పెట్టడం కానీ ఏమీ లేదు. గతంలో 10 సంవత్సరాలు సర్వేపల్లిలో ఉంటే దాన్ని పూర్తి స్థాయిలో అభివృద్ధి చేశారు. నా టైంలోనే పోర్టు రావడం కానీ, పరిశ్రమలు రావడం కానీ, పవర్ ప్లాంట్లు రావడం కానీ ఇవన్నీ కూడా జరిగినాయి. దానివల్లనే ఈరోజు nellore అభివృద్ధి చెందుతూ ఉంది. ఈ చుట్టుపక్కల ప్రాంతాలన్నీ కూడా చాలా అభివృద్ధి చెందినాయి. తప్పకుండా ఈ రూరల్ నియోజకవర్గాన్ని అందరూ సహాయ సహకారాలు తీసుకొని ఒక నంబర్ 1 ప్రాంతంగా మన రూరల్ నియోజకవర్గాన్ని తీర్చిదిద్దేదానికి నేను ప్రయత్నం చేస్తాను. ఇది నాకు ఆఖరి ఎన్నికలు కాబట్టి ఈ 5 సంవత్సరాల్లో చిరస్థాయిగా ప్రజల హృదయాల్లో నిలబడే విధంగా పనిచేస్తానని కూడా మీ అందరికీ హామీ ఇస్తూ, మీ అందరూ నాకు తెలిపిన మద్దతుకి మీ అందరికీ పేరు పేరున నా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
నమస్కారం. నా పేరు హయాత్ బాషా. నేను తెలుగుదేశం పార్టీ.
అందరూ నిశ్శబ్దంగా ఉండాలి. అందరూ ఒక 2 నిమిషాలు నిశ్శబ్దంగా ఉండాలి.
అందరికీ నమస్కారం. నా పేరు హయాత్ బాషా అండి. నేను తెలుగుదేశం పార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధిగా ఇప్పుడు దాకా ఉన్నాను. అయితే తెలుగుదేశం పార్టీ 2024 ఎన్నికల్లో ఏదైతే బీజేపీతో పొత్తు పెట్టుకునిందో అప్పటి నుంచి మా ముస్లిం సోదరులు, మా మత పెద్దలు, మా స్నేహితులు వీరందరూ ఎందుకుండావు ఇంకా నువ్వు ఆ పార్టీలో, ఏదైతే శత్రు పార్టీ మాకుందో దాంతో పొత్తు పెట్టుకున్నారు కాబట్టి ఆ పార్టీని వదిలేయడం మంచిదని చెప్పడంతో మరిన్ని సలహాలు మా మత గురువులతో, మా స్నేహితులతో, మా ముస్లిం పెద్దలతో తీసుకొని నేను ఒకటే నిర్ణయించుకున్నాను. ఒకే మాట, మాట తిప్పే తత్వం లేని నాయకత్వం కావాలి అని చెప్పి ఈ రాష్ట్రంలో మాట తిప్పని ఎవరైనా నాయకులు ఉన్నారంటే అది జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పి నిర్ణయించుకున్నాను. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సింగిల్ గా పోటీ చేస్తా ఉంది ఈ రాష్ట్రంలో. పొత్తులు పెట్టుకొని జెండాలు జతకట్టి చంద్రబాబు నాయుడు గారు ద్వంద్వ వైఖరితో మోసపూరితమైనటువంటి ప్రసంగాలు చేస్తా ఉంటే ఈ రాష్ట్ర ప్రజలు నమ్మే పరిస్థితిలో లేరు అని చెప్పి ఈ రోజు నేను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో నేను ఆదాల ప్రభాకర్ రెడ్డి గారి నాయకత్వంలో ఆయన చేతుల మీదుగా కండువా వేసుకోవడం జరిగింది. అదేవిధంగా nellore లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈరోజు ఒక ముస్లింకి ఇచ్చి, అదేవిధంగా రాష్ట్రంలో 6 మంది ముస్లింలకు, మొత్తం 7 మంది ముస్లింలకు జగనన్న ఎమ్మెల్యే టికెట్లు ఇవ్వడం జరిగింది.
చంద్రబాబు నాయుడు గారు ప్రతిసారి మేము స్కీములు ఇస్తాం, మేము చాక్లెట్లు ఇస్తాం, ముస్లింలకి బిస్కెట్లు ఇస్తాం అంటారే కానీ రాజకీయ ప్రాధాన్యత ఏనాడు ఇవ్వలేదని చెప్పి ఈ మీడియా ముఖంగా తెలియజేస్తా ఉన్నాను. రాజకీయంగా అభివృద్ధి చెందాలంటే ముస్లిం సోదరులు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో పనిచేయాలి. సామాజికంగా అభివృద్ధి చెందాలంటే ముస్లిం సోదరులు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అండగా నిలవాలి. అదేవిధంగా ముస్లిం సోదరులకు ఆప్యాయంగా పలకరించి వారికి పేదలకు ఆప్యాయంగా పలకరించి వారి కష్టాలు తెలుసుకునే ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఈరోజు సౌమ్యులు, అజాత శత్రువు, రాజకీయాల్లో ఎవరికి హాని చేయనటువంటి అవినీతి మచ్చలేని నాయకులు ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు అని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఈరోజు నీతికి నిజాయితీకి ప్రతిరూపం ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు అని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, ముస్లిం సోదరులారా, మీరందరూ ఆదాల ప్రభాకర్ రెడ్డి గారిని ఆశీర్వదించండి. ఆయనకు ఎమ్మెల్యేగా చేయాలని చెప్పి కూడా ఆయన రూరల్ నుంచి విజయాన్ని అందించి అఖండ విజయాన్ని అందించాలని చెప్పి కూడా ప్రతి ముస్లిం సోదరులకు సవినయంగా కోరుకుంటూ, ఇప్పటి వరకు ఎవరైతే ముస్లిం సోదరులు తెలుగుదేశం పార్టీలో నాతో పనిచేశారో వారందరికీ కృతజ్ఞతలు తెలుపుకుంటూ, ఆ పార్టీ మీకు న్యాయం చేయదు అని చెప్పి కూడా ఈ మీడియా ముఖంగా తెలియజేస్తూ, మేము బానిసల్లాగా బతకాలి తెలుగుదేశం పార్టీలో. అవసరం ఉన్నప్పుడు మాత్రమే మాకు ముందుకు నిలబెడతారు, అవసరం తీరాక వెనక్కి నెట్టేస్తారు. ఏరు దాటేదాకా ఏరు మల్లన్న, ఏరు దాటాక బోడి మల్లన్న అనే పరిస్థితి ఈరోజు తెలుగుదేశం పార్టీది అని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, చంద్రబాబు నాయుడు గారు 2019 ఎన్నికల్లో నరేంద్ర మోడీ గారిని దేశద్రోహి, ఉగ్రవాది, మతోన్మాది, ఈ దేశంలో ఆయనకు ఉండే అర్హతే లేదు అని చెప్పి ఈ ఎన్నికల్లో కేవలం అధికారం కోసం ముఖ్యమంత్రి అవ్వాలని చెప్పి ఆయన నరేంద్ర మోడీ గారిని ఆంధ్రాకు పిలిపించి, నరేంద్ర మోడీ గారు విశ్వ గురువు, ఆయన లేకపోతే దేశమే లేదు, ఆయన లాంటి వారే ఈ దేశానికి కావాలి అని చెప్పి పొగడ్డము, ఈ ద్వంద్వ వైఖరి, ఇలాంటి వ్యక్తుల్లా మేము ముఖ్యమంత్రిని చేసుకునేది ఒకటే మాట, ఒకటే బాట, ఒకటే జెండా, ఒకటే అజెండా, జగన్మోహన్ రెడ్డి గారు.